Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ECIL సంస్థ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది కొంచెం సీనియర్ పోస్టులకి అయితే ఈ జాబ్ నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. ఈ జాబ్స్ గురించి మనం ఈరోజు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మనం చూసుకున్నట్లయితే ECIL company గురించి. ECIL company అనేది ఒక government company, public sector A enterprises and strategic ఎలక్ట్రానిక్స్లో top organisation. ఈ సంస్థ ఇన్ఫర్మేషన్ అండ్ స్వదేశీ పరికరాల తయారీలో ముఖ్యమైనది. ఇక్కడ డిజిటల్ కంప్యూటర్స్ నుంచి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల వరకు అనేక ప్రొడక్ట్స్ అనేవి తయారవుతాయి. సో ఇక్కడైతే మనకి కొన్ని నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. ఇది 11వ తారీఖున ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. నోటిఫికేషన్ లో మనకి మొత్తం 10 నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఉండడం అయితే జరిగింది. ప్రస్తుతం ఇక్కడ general manager, HR, finance, RF systems మరియు senior manager, HR, law, RF system పోస్టులకి మొత్తం 10 అయితే ఉన్నాయి. గరిష్ట వయసు వచ్చేసి 50 సంవత్సరాల వరకు ఈ పోస్ట్కి అయితే మనం అప్లై చేసుకోవచ్చు. అండ్ సీనియర్ మేనేజర్ పోస్టులకు మాత్రం 42 సంవత్సరాలు, జనరల్ మేనేజర్కి 50 సంవత్సరాలు. అండ్ ఈ పోస్టులకి మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కానీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ కానీ చూసుకున్నట్లయితే మనకి HR విభాగానికి MBA లేదా PG హెచ్ఆర్లో డిగ్రీ అయితే ఉండాలి. ఫైనాన్స్ విభాగానికి చార్టెడ్ అకౌంటెంట్ లేదా కాస్ట్ అకౌంటెంట్ తప్పనిసరిగా ఉండాలి. ఇంజనీరింగ్ పోస్టులకి అయితే BE BTech ఉండాలి. అలాగే వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. మినిమం 24 ఇయర్స్ అయితే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి డీటెయిల్స్ అయితే నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. మీకు కంప్లీట్ డీటెయిల్స్ కావాలంటే ఈ నోటిఫికేషన్ అనేది నిన్న టెలిగ్రామ్ ఛానల్లో అయితే పెడతాను. ఆ టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే కింద ఫస్ట్ కామెంట్లో అయితే పిన్ చేసి పెడతాను. అండ్ ఇంకా మనం అప్లికేషన్ చూసుకున్నట్లయితే జనవరి 11 నుంచి, అంటే నిన్న నుంచి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. అప్లికేషన్కి వచ్చేసి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి మీరు ఇక్కడ 30 జనవరి last date. And application fee అయితే 1000 రూపీస్ అనమాట. బీసీ ఓబీసీ క్యాండిడేట్స్కి 1000 రూపీస్, SC ST fee వాళ్ళకైతే ఎలాంటి ఫీజు లేదు. అండ్ ఇంకా చాలా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా మీకు చదివితే వీడియో లెంత్ అయితే పెరిగిపోతుంది. సో మీరు ఎవరైనా నోటిఫికేషన్ కావాలనుకుంటే ఇక్కడ అయితే ఉంది. అండ్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఇంటర్వ్యూ ద్వారా అయితే సెలక్షన్ ప్రక్రియ అయితే జరుగుతుంది. ఇది చాలా గొప్ప ఆపర్చునిటీ ఫ్రెండ్స్. ఎవరైతే సీనియర్ పర్సన్స్ ఉన్నారో 24 ఇయర్స్ ఉండి బాగా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉండి చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు ఈ పోస్ట్ చూడండి, సీనియర్ మేనేజర్ హ్యూమన్ రిసోర్సెస్ మూడు పోస్టులు అయితే ఉన్నాయి. చూసుకున్నట్లయితే దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి applicant should be first class graduate in MBA, PG degree, 2 years of PG, diploma in HR అని క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అండ్ ఆల్సో ఎక్స్పీరియన్స్ కూడా మెన్షన్ చేశారు. 14 ఇయర్స్ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ అనేది హెచ్ఆర్ లేదా P&A in government, public sector ఎక్కడైనా కానీ రెప్యుటేటివ్ కంపెనీలో అయితే ఉండాలనేసి చెప్పారు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ కోసం మీరు నా టెలిగ్రామ్ ఛానల్ని జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా మిగతా జాబ్ నోటిఫికేషన్స్ కూడా ఎప్పుడు పడితే అప్పుడు మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది.